నేను చేసిన 2 వీడియోలు కూనంనేని గారి మీద, సిపిఐ పాలిటిక్స్ మీద మీరు చూశారు. ఇప్పుడు మూడో వీడియో చేయాల్సి వస్తున్నది. ఎందుకంటే నిన్న సరిగ్గా ఇదే సమయానికి కూనంనేని గారు మళ్ళీ విలేకరులతో మాట్లాడుతూ మళ్ళీ చాలా కామెంట్స్ చేశారు. సరే, వారు ఏది మాట్లాడినా కూడా సిపిఐ పార్టీ కార్యకర్తల కోసం, వారు మాట్లాడిన మాటల్లోని నిజానిజాలు చెప్పడం కోసం మరొకసారి నేను మూడో పార్ట్ ఈ వీడియో విడుదల చేస్తున్నాను. నాకేం వ్యక్తిగతంగా కూనంనేని గారంటే కోపం లేదు, కానీ సిపిఐ పార్టీ అంటే గౌరవం ఉంది. సో ఆ గౌరవంలో నుంచే వారు మాట్లాడిన మాటల మీద కొద్దిగా కోపం రావడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే ఒక మంచి పార్టీకి కార్యదర్శిగా బాధ్యత వహిస్తూ తన ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం అనేది చెల్లదు. నేను ఆ కార్యకర్తలకు డైరెక్ట్ అప్పీల్ చేస్తున్నాను. నేను మాట్లాడేది కూనంనేని కోసం కాదు. మీరు ఆయనను కార్యదర్శిగా పెట్టుకున్నారు అంటే పార్టీకి ఆయన సుప్రీం తెలంగాణకు సంబంధించినంత వరకు. ఆయన మాట్లాడే మాటలను మీరు కూడా ఒకసారి పరిశీలించండి. ఆయనకు నీళ్ళ గురించి అవగాహన లేదు. సరే, అవగాహన లేదనేది ఆయనే ఒప్పుకున్నాడు. నిన్న మాట్లాడిన దానిలో నేనే మేధావిని కాదు, నాకేమి అవగాహన లేదు, ఎక్స్పర్ట్ కాదు, ఎవరికీ అవగాహన ఉండదు, అందరూ నేర్చుకుంటే వస్తుందని ఆయనే చెప్పాడు. అదేమి తప్పు కాదు, అవగాహన లేకపోవడం తప్పు కాదు. కానీ నేను మేధావిని కాదు, నాకు అవగాహన లేదు, నేను ఎక్స్పర్ట్ను కాదనుకుంటేనే తీర్పు చెప్పే అధికారం ఎవరిచ్చారు కూనంనేని గారికి? మీరేమన్నా ఇచ్చారా సిపిఐ కార్యకర్తలంతా? ఆయన కార్యదర్శిగా ఉంటాడు, పార్టీని బలోపేతం చేస్తాడని అనుకుంటాం. కానీ ఇట్లాంటి మాటలతోని పార్టీని ఇంకా బలహీనం చేయడం, కార్యకర్తలకు అవగాహన ఇవ్వాల్సింది పోయి తప్పుడు విషయాలు చెప్పడం ఎట్లా కరెక్ట్ అవుతుంది? మొన్న చేసిన వీడియో కంటే ముందు ఆయన మాట్లాడిన మాటలు ఏంటంటే, ఎల్లంపల్లి నుంచి గ్రావిటీతోని ఆ నీళ్ళు వచ్చే బదులు కేసీఆర్ గారు అనవసరంగా 3 బ్యారేజీలు కట్టాడు అనేది ఒకటి చెప్పాడు. ఆ తప్పని చెప్పిన తర్వాత ఇప్పుడేమంటున్నాడు, ఒక లిఫ్ట్ పెడితే సరిపోతుందా మైలారం దగ్గరనో ఎక్కడనో అని మళ్ళీ నిన్న మాట్లాడాడు. నేను మళ్ళీ చెప్తున్నాను కూనంనేని గారికి, ఎల్లంపల్లి నుంచి కూడా, మన తుమ్మిడిహట్టి నుంచి కూడా ఎల్లంపల్లికి నీళ్లు రావాలంటే ఒక్క లిఫ్ట్ కాదు, 3 లిఫ్ట్లు అవసరము. మేడిగడ్డ దగ్గర నుంచి కూడా ఎల్లంపల్లికి నీళ్ళు రావాలంటే అదే 3 లిఫ్ట్లు అవసరము. ఒక టీఎంసీ నీళ్ళు ఎత్తడానికి కన్నెపల్లి పంప్ హౌస్ మేడిగడ్డ దగ్గర నుంచి ఎంత ఖర్చు అవుతుందో ఎల్లంపల్లికి, తుమ్మిడిహట్టి నుంచి కూడా అంతే ఖర్చు అవుతుంది. ఎందుకంటే తుమ్మిడిహట్టి దగ్గర 148 మీటర్ల ఎత్తులో కనుక రిజర్వాయర్ కడితే అంతకంటే ఇక 152 కట్టే అవకాశం లేనే లేదు. మీరు కూడా ఒకసారి ఫడ్నవీస్ దగ్గర పోయి మాట్లాడండి, మీకు అర్థమవుతుంది సాధ్యం కాదని. ఎందుకంటే బీజేపీలో అదే ఫడ్నవీస్ ఉన్నాడు, బీజేపీలో గవర్నర్గా ఉన్న విద్యాసాగర్రావు గారు, వారి సమక్షంలో జరిగిన సమావేశంలో వారు కూడా చాలా రిక్వెస్ట్ చేశారు 152 మీటర్లకు ఒప్పుకోండి అని. బట్ ఫడ్నవీస్ అసలే ఒప్పుకోలేదు, కనీసం 150కి కూడా ఒప్పుకోలేదు.
ఒప్పుకోనప్పుడే విధిలేని పరిస్థితుల్లో 148కి ఒప్పందం చేసుకున్నాం. 148 నుంచి ఎల్లంపల్లికి పంపాలంటే 148 నుంచి 152 మీటర్ల ఎత్తు వరకు ఒక లిఫ్ట్ కావాలి. 152 నుంచి ఆ 90 కిలోమీటర్ల కాలువలో మళ్ళీ ఇంకొక లిఫ్ట్ 74 కిలోమీటర్లలో పెట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే 29 మీటర్ల ఎత్తుకు 74వ కిలోమీటర్ దగ్గర ఒక లిఫ్ట్ పెట్టాలి, మళ్ళీ 92వ కిలోమీటర్ దగ్గర ఇంకొక లిఫ్ట్ పెట్టాలి. ఆ రెండు లిఫ్ట్లు కలిస్తేనే 48 మీటర్లు. అంటే first lift 29, first lift 4 metres, second lift 29 మీటర్లు, థర్డ్ లిఫ్ట్ వచ్చి 19 మీటర్లు. ఆ 48 ఈ 4 కలిపితే 52 మీటర్లు ఎత్తిపోస్తే తప్ప ఎల్లంపల్లిలో నీళ్లు పడాయి. పోనీ ఇక్కడ ఎంత అవైలబిలిటీ ఉంది? ఎవరో అన్నది కాదు, సిడబ్ల్యూసి చెప్పింది 44 టీఎంసీలు మాత్రమే ఎత్తిపోసుకోగలుగుతాము. ఎక్కడి నుంచి? ఈ తుమ్మిడిహెట్టి 148 మీటర్ల ఎత్తు నుంచి. ఎందుకు తగ్గింది అంటే అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు అనుకున్నది ఏంటంటే 152 మీటర్లు ఎత్తున కడితే 5.6 టీఎంసీలో 5.8 టీఎంసీలో రిజర్వాయర్ స్టోరేజ్ ఉంటుంది. ఇప్పుడైతే ఏమైందంటే 1.6 అట్లా స్టోరేజ్ తగ్గుతుంది. ఎందుకంటే ఆ 148 మీటర్ల ఎత్తున మనం అంతకంటే ఎక్కువ నీళ్ళు ఆపుకోవడానికి అవకాశం లేదు. కాబట్టి 44 టీఎంసీలు 30 టీఎంసీలు హైదరాబాద్కే అవసరం ఉంది. ఎన్రూట్ విలేజెస్లో వందలాది గ్రామాలకు మంచినీళ్ళు ఇవ్వాలి, పరిశ్రమలకు నీళ్ళు ఇవ్వాలి. ఈ పరిశ్రమల నీళ్ళకు కూడా సరిపోవు 44 టీఎంసీలు. మరి 16,40,000 ప్రాణహిత చేవెళ్లలో ఉన్న ఆయకట్టుకు కానీ, పెంచిన 18,25,000 ఆయకట్టుకు కానీ, అదేవిధంగా స్థిరీకరణ కోసం చేసిన 18,75,000 ఎకరాల ఆయకట్టుకు కానీ ఎక్కడి నుంచి నీళ్ళు ఇస్తారో కూనంనేని గారే చెప్పాలి. 44 టీఎంసీలు వీటన్నిటి సరిపోతాయా? రెండో మాట ఏం చెప్తారు మీరు? అందుకే ఇవాళ మేడిగడ్డ దగ్గర ఏంటంటే 280 టీఎంసీలు అందుబాటులో ఉన్నాయని చెప్పి సిడబ్ల్యూసీ చెప్పింది కాబట్టి మనం 3 టీఎంసీలైనా అక్కడి నుంచి ఎత్తిపోసుకోగలుగుతామని చెప్పి అక్కడి నుంచి తీసుకోవడం జరిగింది. ఇక మీకున్న రెండు అభ్యంతరాలు ఏంటంటే ఎల్లంపల్లి నుంచి గ్రావిటీతో నీళ్ళు వస్తున్నాయి కదా, కాబట్టి కాళేశ్వరం అంటే ఆ 3 బ్యారేజీలు అక్కర్లేదు, ఆ 3 బ్యారేజీలను డిస్మాంటిల్ చేసి ఆ పైపులు అక్కడికొత్తాయి తీసుకురండి, ఆ లిఫ్టులు అక్కడికొత్తాయి తీసుకురండి అని చెప్తున్నారు. సరే, మీ మీద నాకు కోపం ఉన్నా కూడా పరుషపదాలు వాడదలుచుకోలేదు, ఎందుకంటే నా కోపం అంతా మొన్ననే మీకు మొదటి వీడియోలో మీ గురించి చెప్పాను. ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి, కానీ సిపిఐ మిత్రుల కోరిక మేరకు మిమ్మల్ని నేను ఆ పరుషపదాలు వాడకుండా నన్ను నేను సంయమనం చేసుకుంటున్నా. ఇక్కడ 3 బ్యారేజీలు కూలగొట్టాలా? ఆ 3 బ్యారేజీలకి వెళ్ళి పైపులు తీసుకుపోవాలా? 3 బ్యారేజీలకి వెళ్ళి పంపులు ఎత్తుకపోవాలా? ఏం మాటలు అండి అవి? వెకిల్ మాటలు అవసరమా? మీరు ఒక కార్యదర్శి హోదాలో ఉన్నారు, అది కూడా ఒక ప్రజల కోసం ఉన్న పార్టీ సిపిఐ అంటే తెలంగాణ ప్రజలు గౌరవించే పార్టీ. ఇట్లా మాట్లాడవచ్చా?
మిమ్మల్ని మీరు సరి చేసుకోండి. మీ జ్ఞానోదయం రాకపోయినా పర్వాలేదు, కానీ తెలిసినట్టు నటించొద్దు. ఈ 3 బ్యారేజీలే తెలంగాణకు ప్రాణాధారం, జీవనాధారం. వీటి అవసరం ఏందో మీకు అర్థం కాలేదు. నిజంగానే పైనుంచి నీళ్ళు వస్తే తుమ్మిడిహెట్టి ఎందుకు, కాళేశ్వరం ఎందుకు? ఈ రెండు అవసరం ఉంటాయా మనకు? గతంలో లాగా ఎల్లంపల్లి బ్యారేజ్ నుంచి డైవర్ట్ చేసుకోలేమా? ఎప్పటికి ప్రతి సంవత్సరం శ్రీరామ్ సాగర్ అలుగుపడుతుందని మీరు అనుకుంటున్నారా? ఒకవేళ అట్లా అలుగుపడితే వరద కాలువ ఎందుకు ఎండిపోయి ఉంటుందండి? ఎన్నిసార్లు వరద కాలువకు నీళ్ళు వచ్చినాయి? ఒకసారి మీరు ఆ గోదావరి బోర్డులో పనిచేసే వాళ్ళు కావచ్చు, లేదా మన జలసౌధలో గోదావరి ప్రాజెక్టుల మీద గోదావరి వాటర్ యూజర్స్ అథారిటీ ఏదైతే ఉన్నదో ఆ గోదావరి అథారిటీ ఉంది. ఆ అథారిటీ మీ వల్లనే వచ్చింది. కొల్లి నాగేశ్వరరావు గారు నిరాహార దీక్ష చేయడం వల్లనే 1999లో చంద్రబాబు నాయుడు ఆ గోదావరి వాటర్ మీద ఒక అథారిటీని ఏర్పాటు చేశాడు. మీరు పోయి వాళ్ళ దగ్గర కూర్చోండి, కూర్చుంటే మీకు శ్రీరామ్ సాగర్ దాకా ఎన్ని సంవత్సరాలు నీళ్ళు వచ్చినాయి అనేది అర్థమవుతుంది. మీకు తెలుసు కదా, జైక్వాడ్ ప్రాజెక్ట్ నుంచి శ్రీరామ్ సాగర్ దాకా 13 బ్యారేజీలు కట్టి రెండు దిక్కులో కూడా పంపులు పెట్టి లిఫ్ట్ ఇరిగేషన్ చేసుకుంటున్న విషయం చంద్రబాబు నాయుడే బయటపెట్టాడు కదా. వాళ్ళందరూ కలిసి పడవలో బాబ్లీ దాకా పోయింది మీకు తెలియదా? బాబ్లీకి వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు పోరాటం చేసింది మీకు తెలియదా? తెలంగాణ ప్రజలు ఆ ప్రాజెక్ట్ను అడ్డుకోవాలని చెప్పి చేసిన పోరాటం మీకు తెలియదా? తెలియకపోతే తెలుసుకోండి. నీళ్ళు వస్తాయా శ్రీరామ్ సాగర్కి? కేసీఆర్ గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు మీరు అసెంబ్లీలో లేరు కావచ్చు, యూట్యూబ్లో ఉంది చూడండి. ఎన్ని వందల వేల బ్యారేజీలను ఈ గోదావరి బేసిన్లో శ్రీరామ్ సాగర్కు పైన మహారాష్ట్ర కట్టుకున్నది అనేది మీరు గమనించాలి. మంజీరా మీద నేనే బయట పెట్టాను 2002లో. మంజీరా మీద కర్ణాటక 5 బ్యారేజీలు కట్టుకున్నది, మహారాష్ట్ర 32 బ్యారేజీలు కట్టింది. ఈ 37 బ్యారేజీల వల్ల సింగూరుకు నీళ్ళు వస్తలేవు. సింగూరు దాటి వస్తే నిజాం సాగర్ దాకా కూడా వస్తలేవు. మరి గోదావరిలోకి ఎట్లా వస్తాయి మంజీరా నుంచి? తర్వాత పైన ఉన్న పూర్ణ కానీ ప్రవర కానీ ఈ జైక్వాడ్ ప్రాజెక్టు మీదున్న గోదావరిలో కానీ ఎన్ని వాగులు వచ్చి కలుస్తాయో అన్ని వాగుల మీద కూడా వేలాది బ్యారేజీలు కట్టి లిఫ్ట్ కమ్ బ్రిడ్జ్ అని చెప్పి పెట్టారు. సారీ, బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్ అని పెట్టారు. బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్ అని పెట్టి రెండు దిక్కుల లిఫ్టులు పెట్టి మొత్తం నీళ్ళనన్నీ వాళ్ళ పంట పొలాలకు మళ్ళిస్తూ ఉన్నారు. హాఫ్ టీఎంసీ కంటే ఎక్కువ ఉంటేనే సిడబ్ల్యూసి పర్మిషన్ అవసరం. వాళ్ళు హాఫ్ టీఎంసీ కూడా లేదని చెప్పి ఏ పర్మిషన్ లేకుండా కట్టుకున్నారు. చేతనైతే పోయి చూసిరండి, లేదా మీ మీ దానిలో ఉన్న ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళని పంపించి చూడమని చెప్పండి. మీరు అవగాహన లేకుండా మాట్లాడడం వల్ల మీ పక్కన కూర్చున్న నిన్న మీడియా సమావేశంలో ఆ పద్మగారు కూడా మీ వల్ల ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి తప్పుడు మాటలు మాట్లాడాల్సి వచ్చింది. ఎందుకు మీరు అందరి మెదళ్ళు ఖరాబ్ చేస్తున్నారు సిపిఐ నాయకులై? మీ మెదడు ఒకటి చక్కగా చేసుకుంటే అందరి మెదళ్ళు ఖరాబ్ చేయాల్సిన అవసరం లేదు.
మీకు ఇంకో విషయం కూడా నేను చెప్పదలుచుకున్నా, గ్రావిటీతో ఎల్లంపల్లికి నీళ్ళు రావడం అనేది చాలా అరుదైన సందర్భాలలో జరుగుతుంది. మూడవది మీరు అంటున్నది ఏంటంటే ఖర్చు ఎక్కువ అంటున్నారు. ఇప్పుడు బనకచర్లలో 11 లిఫ్టులు పెట్టి పోలవరం నుంచి బనకచర్లకు నీళ్ళు తీసుకపోతేనేమో అది ఖర్చు కాదా? అక్కడ పంటకాలం మొత్తానికి ఈ 11 లిఫ్టులు నడవాలి. కానీ కాళేశ్వరంలో మేడిగడ్డ దగ్గర నుంచి 120 రోజులు ఎత్తిపోయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే స్టాప్ గ్యాప్ అరేంజ్మెంట్. ఎప్పుడైతే పైనుంచి వరద రాదో, అది కడెం నుంచి కానీ ఎల్లంపల్లికి శ్రీరామ్ సాగర్ నుంచి కానీ వరద రానప్పుడు మాత్రమే కాళేశ్వరం దగ్గర పంపులు ఆన్ చేస్తాం, కన్నెపల్లి పంప్ హౌస్ దగ్గర. అప్పటిదాకా ఆన్ చేయం. నీళ్లు పైనుంచి వచ్చినప్పుడు నింపుకుంటాం, ఎల్లంపల్లి దగ్గర నుంచి డైవర్ట్ చేస్తాం. Gayatri pump house, Nandimedaram pump house, అక్కడ నుంచి మిడ్మానేర్లో పడేసి అన్నపూర్ణ రిజర్వాయరు, రంగనాయక సాగరు, అక్కడి నుంచి మల్లన్న సాగర్, మల్లన్న సాగర్ నుంచి కొండపోచమ్మ సాగరు, అక్కడి నుంచి మళ్ళీ బస్వాపూరు, నిన్న మొన్న ఇనాగరేట్ చేసిన గంధమల్ల, ఈ నెట్వర్క్ అంతా కూడా పైనుంచి నీళ్ళు వస్తే యథేచ్ఛగా నీళ్లు పోతూనే ఉంటాయి. ఇప్పుడు గత 4 సంవత్సరాలలో ఇవాళ కరెక్ట్గా కాళేశ్వరం ప్రాజెక్టు జాతికి అంకితం చేసి 6 సంవత్సరాలు పూర్తయింది. 2019 జూన్ 21 నాడు జయశంకర్ గారి వర్ధంతి అదే రోజు, ఆ రోజు జాతికి అంకితం చేశారు. 6 సంవత్సరాలైనా మీకు కాళేశ్వరం అర్థం కాలేదు, మేడిగడ్డ అర్థం కాలేదు. దయచేసి ఇప్పుడన్నా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. గతంలో గుజ్జా భిక్షం గారు కావచ్చు, మీరన్న ఎక్స్పర్ట్ ఎవరైతే మీరు నిన్న ప్రెస్ మీట్లో చదివిన పేర్లు ఉన్నాయో వాస్తవాలు చాలా వరకు వాళ్ళకు తెలియదు. వాళ్ళు మేధావులే, వాళ్ళు నీటిపారుదల మీద అనుభవం ఉన్నవాళ్ళే, కానీ విషయాల మీద అవగాహన లేక వాళ్ళు ఆనాడిచ్చిన రిపోర్ట్లను పట్టుకొని ఈరోజు మాట్లాడుతున్నారు మీరు. ఇప్పుడు మళ్ళీ మీరు ఒక తప్పుడు మాట ఏం మాట్లాడారంటే, ఈ 3 బ్యారేజీలకు ఇప్పుడు రిపేర్ చేస్తే మళ్ళీ 25,000 కోట్లు అయిద్దని చెప్పారు. ఇప్పుడు 8 బ్లాకులు మేడిగడ్డలో కడితేనే 4,600 కోట్లు అయింది. మరి మేడిగడ్డ రిపేర్ చేయడానికి 25,000 కోట్లు ఎట్లయిద్దండి? ఎల్ఎన్టీ అనేది రిటర్న్గా రాతపూర్వకంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి రాసిచ్చింది, ఈ నష్టమంతా మేమే భరిస్తాము, ఓ 500 కోట్లు అవుతుంది, ఒక్క బ్లాక్ మారిస్తే సరిపోతుంది అని చెప్పారు. మీరు పోయి చూసి వచ్చినామంటాళ్ళు, 4-5 పిల్లర్లకు బీటలు వచ్చినాయండి. అక్కడ ఒక 19వ నంబర్ పిల్లర్ దగ్గర, 20వ నంబర్ పిల్లర్ దగ్గర కలిసి ఆ రెండింటికే మనకు ఒకటి వర్టికల్ గీత వచ్చింది, ఇంకో దగ్గర పైన రేడియల్ గేట్స్ దగ్గర చిన్న ఇది వచ్చింది, కింద కొంచెం ఒక 1.5 ఫీట్ కుంగింది. మీరు ఇష్టం వచ్చినట్టు దాన్ని మాట్లాడతారు, చూసి వచ్చినామని చెప్తారు. మిమ్మల్ని మీరు ఫస్ట్ సరి చేసుకోండి. ఒక కార్యదర్శి హోదాలో ఉండి, ఒక ఎమ్మెల్యేగా ఉండి ఈ రకమైన అబద్ధాలు చెప్పకూడదు. మీరేం ఎక్స్పర్ట్ కావాలని నేను అంటలేను, ఎక్స్పర్ట్ల దగ్గర నిజాలు తెలుసుకొని మాట్లాడండి. ఎందుకంటే నాకేం తెలియదు, నేను మేధావిని కాదంటే నడవదు. మీరు ఒక పెద్ద పార్టీకి మీరు కార్యదర్శిగా ఉన్నారు, మీ హోదాకు తగ్గట్టు ఉందాగా మాట్లాడాలి, ఇట్లాంటి అబద్ధాలు చెప్పకూడదు.
మీరు నన్ను ఏమన్నా పర్వాలేదు, మీరు ఏమన్నా తిట్టుకోండి నన్ను, తెలంగాణ ప్రయోజనాల కోసం తిట్లు పడతాను నేను, కానీ మిమ్మల్ని తిట్టకుండా మీరు చూసుకోవాలి. ఎందుకంటే నేనేమీ కాను, నేను ఒక విశ్లేషకుణ్ణి, నేను ఒక ఉద్యమకారుణ్ణే, కానీ మీలాగా ఒక పార్టీకి నేను అధ్యక్షున్నో కార్యదర్శినో కాదు. మీ పరువు తెలంగాణ సిపిఐ వాళ్ళకు చాలా అవసరం. తెలంగాణ ప్రజలకు ఇష్టమైన పార్టీ మీది. తెలంగాణ ఉద్యమాన్ని సపోర్ట్ చేశారు, తెలంగాణ రావడానికి మీరు కూడా కారణమైనారు. ఇంకోటి శ్రీకృష్ణయ్య, శివరామకృష్ణయ్య, అదేవిధంగా హనుమంతరావు. ఇప్పుడు హనుమంతరావు గారి రిపోర్టును మీరు వక్రీకరిస్తున్నారు. మేడిగడ్డ, అన్నారం, సుందిలా కట్టకూడదని చెప్పిండని, తక్కువ ఖర్చు అవుతుంది, అంతకంటే 11 బ్యారేజీలు శ్రీరామ్ సాగర్ కట్టాలి, కడితే తక్కువ ఖర్చు అవుతుందని మీరు అంటున్నారు. అంటే ఒక లేమ్యాన్ కూడా, కామన్ సెన్స్ ఉన్నోడు ఎవడైనా కూడా 3 బ్యారేజీల దగ్గర పంపు చేస్తే ఎక్కువ ఖర్చు అవుతుందా, 11 బ్యారేజీల దగ్గర పంపింగ్ చేస్తే ఎక్కువ ఖర్చు అవుతుందా? అవి కూడా తిప్పిపోతలే కదా, అవి కూడా రివర్స్ పంపింగే కదా. మీకు చెప్పిండు హనుమంతరావు 3 బ్యారేజీలకు ఎక్కువ ఖర్చు అవుతుంది, ఈ 11 బ్యారేజీలకు తక్కువ ఖర్చు అవుతుందని చెప్పాడా మీకు? మీరు వాటిని అర్థం చేసుకోండి ఫస్ట్. 11 బ్యారేజీలు ఆయన ఎక్కడి నుంచి కట్టమన్నాడు? మొదటి బ్యారేజ్ ఎక్కడ ఉంటుందో తెలుసా మీకు? మొదటి బ్యారేజే మేడిగడ్డ. సూరారం అనేది మేడిగడ్డ పక్కనున్న ఊరు. సూరారం దగ్గరనే మొదటి బ్యారేజ్ కట్టమన్నాడు. శ్రీరామ్ సాగర్ దాకా 11 బ్యారేజీలు కట్టమన్నాడు. ఈ 3 బ్యారేజీలకే ఇంత ఖర్చు అయితే పంపింగ్ స్టేషన్లకు, బ్యారేజీలకు, సబ్ స్టేషన్లకు కలిపి 25,000 కోట్లు అయితే మరి 11 బ్యారేజీలకు ఎంత కావాలి? మీరు చెప్పిన దానిలో ఏమన్నా అర్థం ఉందా? 3 బ్యారేజీలకు ఎక్కువ ఖర్చు అవుతాడట, 11 బ్యారేజీలకు తక్కువ ఖర్చు అవుతాడట. అనవసరంగా ఇద్దరు చనిపోయినలు, ఆ చనిపోయిన వాళ్ళు మీ మాటలకు ఇవాళ రిప్లై ఇవ్వలేరు. కానీ దానికి ఎక్స్పర్టైజ్ అక్కర్లేదు, దానికి నాలెడ్జ్ అక్కర్లేదు. ఈ కామన్ సెన్స్ అంటారు కదా, ఈ కామన్ సెన్స్ ఉంటే చాలు మీకు. కామన్ సెన్స్తో అర్థమవుతుంది. మీ సిపిఐ వాళ్ళని కన్విన్స్ చేయండి, 3 బ్యారేజీలకు ఎక్కువ ఖర్చు అవుతుంది, 11 బ్యారేజీలకు తక్కువ ఖర్చు అవుతుందని అర్థం చేయించండి. అంటే మాట్లాడే ముందు ప్రతిదీ కూడా ఆలోచించి వాజ్పేయి లాగా మాట్లాడండి. వాజ్పేయి గారు ఎవరన్నా ఏమైనా అడగంగానే టక్కని చెప్పడు, కొద్దిగా గ్యాప్ ఇచ్చి పాజ్ ఇచ్చి దాన్ని అర్థం చేసుకొని, నోట్లకెళ్ళి మాట పోతే పరువు పోతుంది, చాలా జాగ్రత్తగా ఏం మాట్లాడాలి, వెనుకకు రాదా మాట, హుందాతనంతో మాట్లాడడం నేర్చుకోండి. మిమ్మల్ని అనాల్సి వచ్చినందుకు మీరు బాధపడుతున్నో లేదు కానీ నేను బాధపడుతున్నా. ఎందుకంటే ఒక మంచి పార్టీకి, ప్రజల కోసం పనిచేసే పార్టీకి మీరు అక్కడ కూర్చొని ఉన్నారు. రెండవది ఏంటంటే ఖర్చు విషయానికి వచ్చినప్పుడు మీరు అర్థం చేసుకోవాల్సింది ఫస్ట్ మేడిగడ్డ మీకు అర్థం కాలేదు. ఎందుకంటే మేడిగడ్డ అనేది జూలై నుంచి అక్టోబర్ దాకా, జూన్ నుంచి అక్టోబర్ దాకా గేట్లు ఎత్తే ఉంటాయండి, గేట్లు బంద్ చేయరు.
కాళేశ్వరం నుంచి లిఫ్ట్ చేసుకోవాల్సి వస్తే 200 టీఎంసీలు కూడా లిఫ్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వరద నుంచి రోజుకొక 50-60 టీఎంసీలు ఫ్లో ఉంటుంది. అందులో నుంచి మనం రోజుకో 2-3 టీఎంసీలు ఎత్తుకోవచ్చు. కానీ మేడిగడ్డ అవసరం ఎప్పుడు అంటే అక్టోబర్ ఎండింగ్ నుంచి ఏప్రిల్ దాకా. ఎందుకంటే ఆ టైంలో తెలంగాణలో యాసంగి పంటలు ఉంటాయి. ఆ పంటలకు ఒకటో రెండో తడులు పెట్టుకోవడానికి గోదావరిలో సన్నగా వస్తుంది. గోదావరి నిండుగా ప్రవహించదు ఆ కాలంలో. ఫస్ట్ అక్టోబర్ నవంబర్లో డిసెంబర్ దాకా రోజుకు ఒక టీఎంసో అర టీఎంసో వస్తుంది. తర్వాత రోజుకు 500 క్యూసెక్లో పడిపోతుంది. 500 క్యూసెక్కులు మనకి ఏప్రిల్ దాకా వస్తాయి. మే నెలలో అయితే ఇంకా తగ్గుతాయి, 100 క్యూసెక్కులు కూడా ఉండదు. మొత్తం కలిపితే ఆ పీరియడ్ అంతా 40-50 టీఎంసీలు. ఆ టైంలోనే మేడిగడ్డ గేట్లు వేసి ఉంటాయి. ఆ నీళ్ళే మన యాసంగి పంటలకు అవసరము. మేడిగడ్డ లేకున్నా కూడా దాదాపుగా 200 టీఎంసీలు మనం రోజుకు 3 టీఎంసీల చొప్పున పారే నది నుంచి ఎత్తిపోసుకోవచ్చు. మేడిగడ్డ గుండెకాయ కాదు, కన్నెపల్లి పంప్ హౌస్ గుండెకాయే. మీరు ఎన్నిసార్లు పోయినో నాకు తెలియదు, కానీ ఏం చూసినో నాకైతే అర్థం కావడం లేదు. మరొకసారి మీ సిపిఐ కార్యకర్తలను తీసుకొని మీ నాయకులు పల్లా వెంకటరెడ్డి గారు కానీ, చాడ వెంకటరెడ్డి గారు కానీ, మీ రాష్ట్ర కమిటీలో ఉన్న ముఖ్యులు అన్ని జిల్లాల్లో ఉన్నారు. ఆ జిల్లా కమిటీ నాయకులు అందరినీ తీసుకొని ఓ బస్సు వేసుకొని మీరు పోయి చూడండి. చాలామంది మీకు అనుబంధంగా ఉన్న పత్రికలకు ఎడిటర్లుగా పనిచేసే వాళ్ళు ఉన్నారు, జర్నలిస్టులు ఉన్నారు, వాళ్ళని తీసుకుపోండి. మేధావులు అక్కర్లేదు, మీకు దీని మీద ఎక్స్పర్ట్స్ కూడా అక్కర్లేదు, మీకే అర్థమవుతుంది. ఇది కూడా చేయకపోతే ఆ కింద ఉన్న గ్రామాలల్లో ఎవరైతే కాళేశ్వరం నీళ్ళతో పంటలు పండించుకున్నారో యాసంగి పంటలు, వాళ్ళని పోయి అడగండి. మీరు ఇవన్నీ ఏం చేయకుండా 1,00,000 కోట్లు ఖర్చు పెట్టి 97,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చిందంటే ఎట్లా అండి? మీకు తెలియదా? ఒక బ్రిడ్జ్ కట్టడం, డ్యామ్ కట్టడమైనా బ్యారేజ్ కట్టడమైనా చాలా తక్కువ కాలంలో కడతారు. కానీ కాలువలకు నీళ్ళు ఇవ్వాలంటే 10-20 సంవత్సరాలు పడుతుంది. మీరు నాగార్జున సార్ అనుభవం ఏం చెప్పింది? నాగార్జున సార్ కట్టంగానే ఇందిరాగాంధీ రిబ్బన్ కత్తిరియంగానే ఎడమ కాలువ నీళ్ళు వచ్చినాయా? ఖమ్మం దాకా, నూజివీడు దాకా, నందిగామ దాకా వచ్చినాయా? పంట పొలాలకు వచ్చినాయా? పంటలు పండినాయా? 80-85 వచ్చింది అవన్నీ నీళ్ళు రావాలంటే. శ్రీరామ్ సాగర్ 64లో 63లో నెహ్రూ శంకుస్థాపన చేశాడు. 69లో డ్యామ్ కట్టుడు అయింది. కానీ నీళ్ళు రావడానికి 2005 సంవత్సరం వచ్చింది. ఎట్లా కాళేశ్వరము అంతకంటే భిన్నంగా ఉంటుందా? మీరు ఇల్లు కడితే తెలుస్తుంది. పిల్లర్లు వేయడం, స్లాబ్ వేయడం అనేది 15 రోజుల్లో అయిపోతుంది. కానీ ఇళ్ళల్లో పోవడానికి 6 నెలలు పడుతుంది. ఎందుకంటే ఇంటీరియర్స్ కావాలి. ఇది కూడా అటువంటిదే. బ్యారేజ్ కట్టినంత మాత్రాన నీళ్లు వెంటనే రావు. డిస్ట్రిబ్యూటర్లు ఉంటాయి, దానికి కాలువలు ఉంటాయి, మెయిన్ కెనాల్ ఉంటుంది, మళ్ళీ సబ్ డిస్ట్రిబ్యూటర్స్ ఉంటాయి, మళ్ళీ పిల్ల కాలువలు ఉంటాయి, వాటి నుంచి పంట కాలువలు ఉంటాయి. ఇది ఖర్చుతో కూడుకున్నదే కాక వ్యయ ప్రయాసాలు ఉంటాయి. రైతులు ఒక పట్టాన్ని ఒప్పుకోరు.
మీకు కాళేశ్వరం నుంచి 97,000 ఎకరాలే తెలుసు, కానీ దాని నుంచి గ్రౌండ్ వాటర్ ఎంత పెరిగింది వాగుళ్లకు అనుసంధానం చేయడం వల్ల, వేలాది చెరువులకు అనుసంధానం చేయడం వల్ల ప్రత్యక్షంగా పరోక్షంగా ఎన్ని నీళ్లు వ్యవసాయానికి పోయినాయి, లక్షలాది ఎకరాల్లో పంటలు పండినాయి, గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ అయింది. రేవంత్ రెడ్డి అన్నట్టే మళ్ళీ అమాయకంగా అంటున్నారు. ఏమంటున్నారు మీరు? కాళేశ్వరం నుంచి పంపులు ఆన్ చేయకుండానే 3 కోట్ల టన్నుల ధాన్యం దిగుమతి అయింది అంటున్నారు. సార్, ఆయనకంటే పూర్తిగా అవగాహన లేదు. ముఖ్యమంత్రి అయినాక పెంచుకోవాలనుకున్నాడు, కానీ ఇప్పటివరకు ఆయన సమయం ఇవ్వలేదు, పెంచుకోలేదు. బహుశా రేపు పెంచుకుంటాడు కావచ్చు. కానీ మీరు చిన్నప్పటి నుంచి ప్రజల కోసం పనిచేసే కార్యకర్తగా ఎదిగి ఇవాళ పార్టీ కార్యదర్శి అయ్యారు. మీకు తెలిసి ఉండాలి కదా ఈ విషయాలన్నీ కూడా. కొంచెం మనసు పెట్టండి, ఊరికే అలవోకగా నోటికొచ్చినట్టు మాట్లాడకండి. అది కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వానికి చెల్లదు. వేరే ఏ బుర్జువా పార్టీ నాయకుడని ఇష్టం వచ్చినట్టు మాట్లాడవచ్చు, ప్రజలు అలవాటు పడ్డారు. కానీ మీలాంటి వాళ్ళు ఇట్లా మాట్లాడతారని ప్రజలు అలవాటు పడలే. ఎందుకంటే అసెంబ్లీలో ఒకప్పుడు ఓంకార్ గారు, తరిమెల నాగిరెడ్డి గారు, పుచ్చలపల్లి సుందరయ్య గారు, ఆరుట్ల కమలాదేవి గారు ఎంత అద్భుతంగా మాట్లాడేవాళ్ళండి నీళ్ళ గురించి. చెన్నమనేని రాజేశ్వరరావు గారు, ఇంకా నేను చాలామంది పేర్లు, వాళ్ళు అసెంబ్లీలో ఉంటే ఎంతోమంది మేధావులు వచ్చి లాబీలో కూర్చొని అక్కడ పైన దానిలో కూర్చొని రాసుకునేవాళ్ళు. పత్రికలలో వాళ్ళు మాట్లాడే మాటల్ని మేధావులు కట్ చేసి పెట్టుకునేవాళ్ళు. ఇవాళ ప్రజలకు ఆదర్శంగా ఉండాల్సిన ఒక పార్టీ కార్యదర్శిగా మీరు ఇట్లా అవగాహన లేకుండా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. మీరు మేధావులతోని ఎక్స్పర్ట్తో సమావేశం పెట్టి మీరు ఇవి అధ్యయనం చేస్తామని చెప్పారు, చాలా బాగుంది. అదేదో మీరు మార్చ్ ఇప్పుడు రేపు వచ్చే ఆగస్టులో మేడ్చల్లో మీరు సభలు పెట్టుకునే ముందే ఈ అధ్యయనం పూర్తి చేయండి. బనకచర్ల మీద కూడా మీరు అధ్యయనం చేయండి. మరి ఇక్కడ 3 లిఫ్ట్లకే మీరు భారం అని అంటున్నారు, అక్కడ 11 లిఫ్ట్లకు బనకచర్ల ఎట్లా వైబుల్ అవుతుంది? ఇక్కడ నీ 120 డేస్లో ఒక 10 రోజుల కోసమో 20 రోజుల కోసమో కాళేశ్వరం పంపులు ఆన్ చేస్తారు కావచ్చు. అక్కడ 120 రోజులు ఆన్ చేస్తేనే 11 లిఫ్ట్లు బనకచర్లకు నీళ్లు పోతాయి. ఇవన్నీ విషయాల మీద మీరు దృష్టి పెట్టాలని, మీరు మీ కార్యకర్తలతో, మీ నాయకులతోని, ఎక్స్పర్ట్స్తో కూర్చొని మీరు మాట్లాడుకోండి, అధ్యయనం చేయండి. మళ్ళీ మీరు ప్రెస్ మీట్ పెట్టకండి, ఇవన్నీ నేర్చుకున్న తర్వాత పెట్టండి. ఎందుకంటే నాకు సమయం లేదు, మీరు మాట్లాడిన దానికల్లా నేను పార్ట్ 3, పార్ట్ 4, పార్ట్ 5 చేయలేను. కాబట్టి దయచేసి మీకు చేతులెత్తి మొక్కుతున్నా, మీరు ఆ స్థానంలో కూర్చొని ఆ స్థానానికి ఉందాతనం తేవాలని కోరుతున్నా. Thank you.